హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఫుల్గా వర్షం పడిందండి. ఇవాళ అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా వర్షం పడేటప్పుడు. అలానే ప్రకృతి చాలా అందంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం వర్షం పడేటప్పుడు. ఇంకా వర్షం పడేటప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా వేడివేడిగా. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వస్తారు కదా, వాళ్ళకి ఏదో ఒకటి ప్రిపేర్ చేద్దామని నేనైతే ఇంట్లో పెంచుకున్న వామాకుతోటైతే పకోడీ అయితే తయారు చేశానండి. అది ఎలాగా ఏంటా అనేది మీకు చూపిస్తాను, చూడండి. చాలా టేస్ట్, లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంకా శనగపిండి దాంట్లో జీలకర్ర అది వేసుకున్నాను అనమాట. శనగపిండి దాంట్లో మనమైతే ఫస్ట్ ఫస్ట్ జల్లించుకొని వేసుకోవాలండి, లేదంటే ఏమైనా చిన్న చిన్న డస్టీస్ ఉంటాయి కదా, సో జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఇంకా అలానే ఇందులో ఆనియన్స్, జీలకర్ర, వామాకు వేసుకున్నానండి. వామాకు అయితే లేత ఆకు తీసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇది వామాకు పకోడీతో పాటు లాస్ట్ అయితే ఇంకొకటి కూడా పకోడీ తయారు చేశాను. అది లాస్ట్ దాకా చూస్తేనే కనుక మీకు అర్థమవుతుంది అది ఏంటా అనేది. నెక్స్ట్ స్నాక్ ఐటమ్ అన్నమాట, అది కూడా ఇందులోనే యాడ్ చేశాను. ఇంకా దీంట్లో అయితే అవన్నీ వేసుకున్నాను కదా, కొంచెం సాల్ట్ అది వేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మనం చేత్తో పెంచుకున్న చెట్టు తింటే అదొక ఫీల్ వేరు కదా. ఇంకా మా ఇంట్లోనే ఆ చెట్టు పెంచుకొని ఇలా పకోడీల్లో అలా యూస్ చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో అయితే కారం అది వేసుకున్నాను. ఇలా అయితే కలిపేసుకున్నానండి మొత్తం. ఇంకా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తిన్నారు ఇది. అండ్ నెక్స్ట్ వామాకంటే చాలా హెల్త్కి కూడా మంచిదే కదా, సో అందుకని నేనైతే ఇలా చేశాను. ఇంకా లాస్ట్లో ఏం చేస్తున్నానో చూపిస్తాను అన్నాను కదా, అదేనండి మిల్ మేకర్ తోటి పకోడీ అయితే తయారు చేశాను. బాగా వచ్చింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.